నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం డేవిస్పేట పంచాయతీ పాగవారిపాలెంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి కార్యదర్శి లెనిన్ అధ్యక్షతన సర్పంచ్ మేనాటి ప్రభావతి ఘన నివాళులు అర్పించారు. స్మృతివనంలో భాగంగా సామాజిక న్యాయమే లక్ష్యంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ వేడుకలు చేపట్టడం జరిగిందన్నారు. అనంతరం మానవహారం చేపట్టారు.
దీనికి ఈ రాళ్ళు తీసేసి ఏం సార్ వాళ్ళకి చాలా రోజులు అడుగుతున్నారు. తీయచ్చు మనం చేయకూడదా?
సార్ రండి, అందరూ పెట్టండి సార్. గ్రామస్తులు పెట్టండి. ఏంది అనేది మళ్ళీ
ఒక్కోట్ల ఆయన గారు పెట్టి
పెట్టారు.
నేను పట్టుకు అంటే నువ్వు పట్టుకుని పెట్టుకోలేవు. అందరు లేక పెద్ద ఆయన కాబట్టి పెద్ద ఆయన
అది ఎండ పెడితేనే అంత వచ్చింది. ఇంటి పేరు పెడితే ఇంకా యువతలకు వస్తుంది.
పెట్టు మావా, అదా?
నా పేరు చూడు.
పెద్ద సంతకం పెద్ద అయింది.
అందుకని పెడితే.